ఈరోజు మనం తీసుకోబోయే పాట దోసిట గులాబీ పువ్వులతో అనే సాంగ్ భీమ్ ప్లస్ రాగంలో తీసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు నాలుగో సుత్తులో చూద్దాం. స గ మ ప ని స సా ని ద ప మ గ రే స. సా వెళ్ళేటప్పుడు సా గా వన్ మా వన్ పా నీ వన్ అండ్ సా వస్తుంది. వచ్చేటప్పుడు ధా టూ అండ్ రీ టూ ఎక్స్ట్రా పడతాయి. అంటే సా నీ ధ ప మ గ రి సా. ఓకే, రి అండ్ ధా టూ, రీ టూ ధా టూ ఎక్స్ట్రా పడతాయి. ఒకసారి వాయించుకుని అప్పుడు వెళ్దాం. దోసిట గులాబీ పువ్వులతో వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో. కాలు మీద కాలు వేసి కర్మలెన్నో కాలరాసి, కాలు మీద కాలు వేసి కర్మలెన్నో కాలరాసి, కరుణ చూపేవాడవని బాబా, కరుణ చూపేవాడవని బాబా, వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో.
చల్లనయ్యా నీదు మనసు తెల్లనయ్యా నీదు పాదం, చల్లనయ్యా నీదు మనసు తెల్లనయ్యా నీదు పాదం, చల్లగా బ్రోచేవాడవని బాబా, చల్లగా బ్రోచేవాడవని బాబా, వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో. కపిల వస్త్రము ధరించి కరుణ మాపై కురిపించి, కఫిని వస్త్రము ధరించి కరుణ మాపై కురిపించి, కఫిని వస్త్రము ధరించి కరుణ మాపై కురిపించి, కరుణ చూపేవాడవని బాబా, కరుణ చూపేవాడవని బాబా, కరుణ చూపేవాడవని బాబా, వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్య. దోసిట గులాబీ పువ్వులతో వాకిట నిలబడి ఉన్నామయ్య సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో. ఇది సాంగ్. దీని యొక్క స్వరం చూద్దాము ఇప్పుడు. దోసిట గులాబీ, దోసిట అంటే పాప గులాబీ మా ప గ మా, దోసిట గులాబీ పువ్వులతో పాసాని సా నీ వాకిట, నీ వాకిట అంటే గ గ మగ నీ వాకిట నిలబడి మప మ ప ప మ నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. రిగరిసా దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య సాయి బాబా సాయి సస పైసా సస బాబా నిసని ప సాయి బాబా సస నిసని ప నీ వాకిట సేమ్ ఇందాకే నీ వాకిట గగ మమగ నీ వాకిట నిలబడి మప మమ ఉన్నామయ రిగరిసా. ఫస్ట్ అది పల్లవి. చరణంలోకి వెళ్తే కాళ్ళు మీద కాళ్ళు మీద పాప పాప పాగమా కాలు మీద పాప పాగమా కాలు వేసి కాలు వేసి పాస కాలు వేసి పాస నీసని పాస నీసని కాలు వేసి అలా కాలు మీద కాలు వేసి కాలు వేసి కాలు అంటే పాస వేసి నీసని కాలు కాలు మీద కాలు వేసి కర్మలెన్నో కర్మలెన్నో నీద దాద కర్మలెన్నో కాలరాసి కాలరాసి సాసని సాస సాపా కాలు మీద కాలు వేసి కర్మలెన్నో కాలరాసి కరుణ చూపే పాస సాసానే వాడవని వాడవని నీ స నీ స నీ స ని ప నీ స ని స ని ద ప నీ వాకిట సేమ్ ఇందాక నీ వాకిట గ గ మ మ గ నిలబడి మ ప ప మ ఉన్నామయ్యా ఉన్నామయ్యా రిగారిసా. అంతే అండి మొత్తం ఈ సాంగ్ అంతా కూడా అంతే. ఇవే మూడు చరణాలు కూడా ఒకేలా ఉంటాయి. ఇదే స్వరం దగ్గర పెట్టుకుని రాసేసుకుంటే వచ్చేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.